మీరు గిడొక్కసారి చూడుర్రి. మీరు రైతు బంధుకు సంబంధించి 5,000 పంపిణీ చేస్తుంది. ఎంత చేయాలనుకున్నారు? ఏం కథ చెప్పిన పాతదే అమలవుతుంది, ఇక్కడ కొత్తది ఏం లేదు. మీరు ఏదో అనుకుంటారు, ఏం లేదు. మెట్రో రూటు మార్పు, ఫార్మాసిటీ తరలింపు. ప్రస్తుత ఫార్మాసిటీ స్థలం ఔటర్ చుట్టూ మెగా టౌన్షిప్ అంటూ చూడొచ్చు. వాటికి కనెక్టివిటీకి ఉండేలా మెట్రో రైలు నగరానికి దూరంగా ఫార్మాసిటీ సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. రాయదుర్గం ఎయిర్పోర్టు మెట్రో టెండర్ పక్కన పెట్టండి. పాత బస్తీ ఎల్బీ నగర్ నుంచి ఏర్పాట్లు, వెంటనే ప్రణాళిక రూపొందించండి. మూసి వెంట మెట్రో రైలు నాగోల్ నుంచి గండిపేట వరకు ఎల్ఎన్టీ ప్రయోజనాలపై పరిశీలన, మెట్రో విస్తరణపై సమీక్ష అంటూ కూడా చూడొచ్చు. దానికి సంబంధించి నిజంగా కూడా పాత బస్తీ అభివృద్ధి చేస్తే తెలంగాణలో ఉన్న సగం అభివృద్ధి చెందినట్టే. పాత బస్తీ కనుక అభివృద్ధి జరిగితే తెలంగాణలో సగం అభివృద్ధి జరిగినట్టే, మీరు గుర్తుపెట్టుకోరు. ఏంది దాంతో పాటుగా ప్రధానమైన అంశాలు ఒకసారి చూద్దాం. ఇక చూడరు ఏడవా, మహిళలకు ఉచిత ప్రయాణంపై ఆటో డ్రైవర్ల ఆందోళన, తమకు జీవన భృతి పింఛన్లు ఇవ్వాలని వినతి. పలు ప్రాంతాలలో ధర్నా, రాస్తారోకో అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూసిరా తెలంగాణ ప్రజలారా, అన్న తెలంగాణలో ఏం జరుగుతున్నది అంటే ఆటో డ్రైవర్ల ఆందోళన కొనసాగుతుంది అన్న, ఆటో డ్రైవర్ల ఆందోళన కొనసాగుతుంది. ఇంతకంటే క్లారిటీ నేను చెప్పలేను. పాపం వాళ్ళు చాలా అవస్థ పడుతున్నారు. రోజుకు 1000, 2000 తెచ్చుకుంటారు, 300, 450, 500 లోపేనట. వాళ్ళ కన్నీటి మీద ఎవరికి రావద్దు, నేను చెప్తున్నా కదా. అలాంటి వేద ఎవరికి రావద్దు. ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం అంటూ కూడా చూడొచ్చు. ఇక బట్టి అధికారిక నివాసం పార్లమెంటుకు సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం అయితే.